ఇంకా ముగ్గురు అన్నదమ్ములు పైకి వెళ్తారనమాట. అంటే మనోజ్ కారు కొన్న పార్టీ ఇవ్వడానికి పైకి వెళ్తారు. అంటే మనోజ్ కారు కొని ఉంటాడు కదా, ఈ లక్షలంతా మింగేశాడు కదా, ఆ డబ్బులతో కారు కొంటాడు అనమాట. కారు కొనడంతో నాలుగు లక్షలకి ఇంకా రవి ఉండేసేసి అన్నయ్య పార్టీ ఇస్తావా అని అడిగితే ఆ ఇస్తాను అని చెప్పేసి బీర్ పార్టీ, రాత్రి బీర్ పార్టీ మిత్తి మీదకి వెళ్తారనమాట. ముగ్గురు అన్నదమ్ములు వెళ్తారు. ఇక్కడ కింద ముగ్గురు అక్క చెల్లెలు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. వీళ్ళకి ఎప్పుడో ఒకసారి అట్లా మీటింగ్ స్పాట్ లాగా ముగ్గురు అక్క చెల్లెలు అయితే కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ ముగ్గురు అన్నదమ్ములు పైకి వెళ్ళి ఫుల్గా తాగేసంటే ముగ్గురు తాగేసి ఉంటారని చెప్పేసి కింద రోహిణి అయితే అంటూ ఉంటుందన్నమాట. ఇంకెవరు బాలునే కదా తాగేసి రచ్చ చేసేది పైన అంటే, అంత లోపలికి మీనా ఉండేసి మా ఆయన ఏం తాగడు అంటే సరే పద పై చూద్దాము అని చెప్పేసి ముగ్గురు తోడుకోడళ్ళు బెడ్ కట్టుకుంటారు. పైన మటుకు రవి మనోజ్ వరకే తాగుతారు, బాలు అయితే తాగడు. నేను మీనాకు మాట ఇచ్చాను, నేను తాగను అని చెప్పేసి నేను తాగను అని చెప్పేసి అయితే బాలు అంటాడు. ఈ లక్షల పీకినోడు ఫుల్గా తాగేసేసి ఎక్కడ అని నిజం చెప్పేస్తాడో అంటే ఆల్రెడీ వచ్చేసింది అనమాట. ఒక దేవత నేను ఇచ్చిన డబ్బులు నాకు ఇచ్చేసింది అనడంతో బాలుకి డౌట్ వస్తుంది. అంత లోపల వీళ్ళు ముగ్గురు పైకి రావడంతో ఎక్కడ మనోజ్ ఈ విషయాన్ని చెప్పేస్తాడేమో అని చెప్పేసి రోహిణి బకెట్తో నీళ్లు తెచ్చి మనోజ్ మీద అయితే పోసేస్తుంది అనమాట. కానీ అనుకున్నారు అందరూ తాగేసేసి అసలు నిజం చెప్పేస్తాడు నలభై ఐదు లక్షల గురించి అని చెప్పేసి రోహిణి భయపడిపోతూ ఉందన్నమాట. ఎంతైనా కూడా దొంగ డబ్బే కదండి అది, అందువల్ల అయితే భయపడుతూ ఉంటుందన్నమాట రోహిణి. కానీ అక్కడ జైల్లో అదే పోలీస్ స్టేషన్లో బాలు సాక్షి సంతకం పెట్టాడు కదా, ఆ అమ్మాయిని నలభై ఐదు లక్షలు ఇచ్చిన అమ్మాయికి సాక్షి సంతకం పెట్టాడు. ఏదో ఒక రోజుకి ఈ టాపిక్ అయితే బయటపడుతుంది అనమాట. ఆ రోజైనా ఖచ్చితంగా మనోజ్ రోహిణి బండారం అయితే బయటపడాల్సిందే.